చెప్పు దేవాంశ్, ఏం పాట నీ పాట?
రఘునందన రఘునందన రంగు రఘునందన రఘుపతి రఘుపతి శావిట సెటయో జన జన
పాడు. ఎక్కడ సార్ కరెక్ట్ చెప్పు ఒకసారి. సో ఈ అప్పుడున్న శిల్ప సంపద ఇదంతా,
అప్పుడు చెక్కిన
అప్పుడు చెక్కిన క్రియేటివిటీ ఇదంతా.
ఇది వాటర్ పోస్తే ఇంకా మంచిగా అయితే కానీ ఎవ్వరు.
డ్రగ్సా డ్రగ్సా మా వ్లాగింగ్ బృందాన్ని చూడండి, ఇది మా వ్లాగింగ్ గ్యాంగ్ ఈరోజు.
ట్రక్స్ ట్రక్స్ మళ్ళీ ట్రక్స్.
ఇప్పుడు మనం ఎక్కడికి పోతానండి దేవాంశ్?
స్టెప్ వెల్కి వెళ్తాను.
స్టెప్ వెల్కి. Let's go,
Let's go.
Let's go step well.
let's go, come on.
Hi friends, ఇప్పుడైతే మేము స్టెప్ వెల్కి వెళ్తున్నాం.
Step well ఎక్కడ ఉన్నది? Step well.
Step well address నాకు తెలియదు కానీ వీళ్ళు మాట్లాడతారు.
Yeah hi friends, ఇప్పుడు మనం స్టెప్ వెల్కి వెళ్తున్నాం. చెప్పాను కదా గుడి దగ్గర ఒక బావి, పాత శివాలయం అని, సో అక్కడికి వెళ్తున్నాం. మా రిలేటివ్స్, నేను హైదరాబాద్ నుండి వచ్చిన రిలేటివ్స్ వీళ్ళే. అదిగో చోటా వ్లాగర్ అక్కడ ఉన్నాడు. Hello hello vlogger, hi, subscribe చేసుకోమని చెప్పు.
ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇక్కడ మా ఇంకో వ్లాగర్ ఉన్నాడు ఫ్రెండ్స్, హాయ్ చెప్పు శౌర్య.
Hi guys.
మా వ్లా మా ఇంకొక కొత్త వ్లాగర్. సో ఇప్పుడు మా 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 వ్లాగింగ్ బృందాన్ని చూడండి, ఇది మా వ్లాగింగ్ గ్యాంగ్ ఈరోజు.
ఒక్కోసారి అందుకే తీసుకురాబుద్ది కాదు.
హాయ్ ఫ్రెండ్స్, లైకింగ్ చేస్తా.
మనం సో ఫ్రెండ్స్ నేను మర్చిపోయాను.
నన్ను మర్చిపో మర్చిపోకండి ఫ్రెండ్స్.
సో ఇప్పుడు ఆ స్టెప్ బావి అడ్రస్ ఎక్కడ అంటే ఫ్లిప్కార్ట్ ఎక్కడ సార్ కరెక్ట్ చెప్పు ఒకసారి.
ఫ్లిప్కార్ట్ ఫ్లిప్కార్ట్ వెనకాల,
షావ్.
కరెక్ట్ ఫ్లిప్ ఫ్లిప్కార్ట్ పక్కన బ్యాక్ side, Flipkart back side.
Flipkart పక్కన ఉంటుంది.
So Warangal Khammam highway road దగ్గరలో ఉన్న ఫ్లిప్కార్ట్ షాప్ దగ్గర, దాని పక్కన ఫ్లిప్కార్ట్ షోరూమ్ పక్కన. ఇప్పుడు తీస్తారు ఫ్లిప్కార్ట్ని, కానీ ఎగ్జాక్ట్లీ అక్కడే దాని పక్కన ఉంటుంది ఈ మెట్ల బావి. Yes, let's go.
Let's go.
Four K కాదు, ఫైవ్ పాయింట్ త్రీ కే ఉంది ఇలా రికార్డ్.
సో ఇప్పుడు మనం దాని దగ్గరికి అయితే వచ్చేసినాం. సో ఇప్పుడు మనం చూస్తున్నాం ఫ్లిప్కార్ట్ పక్కనే ఉన్న ఈ స్ట్రీట్లో ఆ మెట్ల బావి యొక్క
అందులోకి.
అదేంటి?
దారి అనేది ఉంది. అక్కడ బోర్డు కూడా ఉంది, నేను దాన్ని వీడియో తీయలేదు. సో టెంపుల్ దగ్గరలో ఉన్నాం. ఆ రోజు అక్కడ అన్నదాన కార్యక్రమం జరిగింది మేము వెళ్ళిన రోజు. సో ఈ టెంపుల్ బ్యాక్ సైడ్కి మనం వెళ్ళాలి. ఇప్పుడు అక్కడ మెట్ల బావి యొక్క దారి మనకు కనబడుతుంది. ఇప్పుడు మీరు చూస్తున్నారు మెట్ల బావి యొక్క ఎంట్రన్స్. సో ఇక్కడ నుండి మన వ్లాగ్ స్టార్ట్ అవుతుంది.
సో ఫ్రెండ్స్, ఇదే ఆ మెట్ల బావి. ఓ my God,
అన్న యూట్యూబ్ అన్న మీరు ఒకసారి వచ్చారు కదా మీరా?
రెండు మూడు సార్లు వచ్చినాం. New Devansh A to Z creative. Hi చెప్పండి వ్లాగ్కి అందరూ. సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ అని చెప్పండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
సూపర్. ఇప్పుడు మీరు అందరూ ఎక్స్ప్లెయిన్ చేస్తారా నాకు దీని గురించి?
హర్ష నేను నేను నేను
ఓకే, ఎవరు ఎక్స్ప్లెయిన్ చేస్తారో వాళ్ళు నా- నాతోనే ఉండండి. ఎవరు? నీ పేరేం చెప్పు first.
Ram Shokesh.
Ram Jogesh. Okay fine. చలో చెప్పు ఇప్పుడు దాని గురించి, దీని స్పెషాలిటీ చెప్పు.
ఇది రాజులు కట్టించిన గుడి.
దీంట్లో మైసమ్మ kakatiya రాజు.
ఓకే.
ఈ బావి స్పెషల్ ఏంటంటే ఒకప్పుడు చాలా సొరంగ మార్గాలు కూడా దొరికాయి. కాపర్, వెండి అవన్నీ దొరికాయి ఇక్కడనే. ఇక్కడ కొన్ని ట్రక్స్
డ్రగ్సా?
ట్రక్స్ ట్రక్స్ కొన్ని ట్రక్స్ కూడా వచ్చి వాళ్ళు ఈ నీళ్ళని బయటికి తీశారు.
డ్రగ్సా? ఓకే.
అప్పుడు దొరికింది. దాని తర్వాత అప్పుడు ఈ పాత అంత పాత ఉండే ఇవన్నీ లేవు అప్పుడు.
పాతది kakatiya.
ఇది బాగా డెలివర్ చేద్దామని ఇవంతా కట్టారు.
ఓకే.
అప్పుడు ఇవన్నీ ఉండే.
ఓ
ఇప్పుడు నీళ్ళు తక్కువ లేవు కానీ
ఇల్లు అన్ని అప్పట్లో కట్టినవి కూడా ఉండే. ఇవన్నీ శిల్పాలు, ఇవన్నీ శిల్పాలు స్తంభాలు ఉండే.
శిల్పాలు ఉంటాయి.
ఓకే
ఇదంతా ఇది రాజులు కట్టింది. రాణి రుద్రమదేవి స్నానం చేసిందంట ఇలా.
రుద్రమాదేవి స్నానం చేసిన
ఓకే. ఇప్పుడు ఇది ఎంట్రన్సా?
ఇదే
ఓకే.
ఈ బావి గురించి ఒక ప్రత్యేకత ఉంది.
ఏంటిది అది?
ఈ రాణి వాళ్ళు ఇక్కడ కింద స్నానం చేస్తారు అంటే ఎవరైనా చూద్దాం అనుకుంటే ఇక్కడ చూస్తారు కదా, ఆ నీడ పైన చూస్తే నీడ అనేది నీళ్ళల్లో పడుతుంది కరెక్ట్.
ఓ
ఎవరైనా చిన్న ఇంత చిన్న గ్యాప్ నుంచి చూసినా కూడా నీడ అనేది కనబడుతుంది, పెద్దగా
ఓ
అదే సొరంగ మార్గం ఉంది కానీ కప్పేసిండు,
కనబడుతుంది.
అట్లా.
కప్పేసి కప్పేసి
ఎక్కడ సొరంగ మార్గం?
కప్పేసిల్లు దీని కింద దీని కింద ఉంది.
కిందనా?
చూపిస్తుందండి.
కింద ఇది భద్రకాళి చెరువు దగ్గర ఉంది.
ఇది కరెక్ట్ అయితే
ఈ జీర్ణించే కిలో ఉంటది.
కనెక్ట్ అయింది భద్రకాళి.
ఓ
కిలా Warangal ఉంది భద్రకాళి.
అగ్గో అక్కడ కప్పేసిండు.
ఈ
అది సొరంగం.
ఓకే, అది సొరంగం.
అది దాన్ని కప్పేసిండు.
అన్ని నీళ్ళు
ఏ స్లోగా మరి అలా పడతారు ఏమైంది?
చిన్నగా చిన్నగా.
సొరంగం ఉందా ఇలా అయితే?
దీని కింద
దీని కింద.
అంటే వాటర్ ఆల్రెడీ వచ్చాయా?
దాన్ని మూసేసిల్లు సిమెంట్ తోటి కప్పేసి.
మూసేసేసి కప్పేసి
చాలు.
ఇక్కడికి ఇక్కడికి వెళ్ళొద్దు.
చాలా మంది ఇలా పడ్డారు.
ఓకే ఓకే, కిందికి వెళ్ళకు.
అరే వీళ్ళకి మెదడు పనిచేస్తారా?
ఇది
ఇది సొరంగం.
ఇది స్నానం,
ఎందుకురా?
ఓ
అయితే ఈ గుడి ఈ బావికి త్రీ రూమ్స్ త్రీ ఉంటాయి, త్రీ ఫ్లోర్స్ ఉంటాయి. ఫస్ట్ ఫ్లోర్ లో వాళ్ళు పైనుంచి ఇటు దునికేది ఫస్ట్ ఫ్లోర్. సెకండ్ ఫ్లోర్ లో బట్టలు మార్చుకునేది. ఇక్కడ
ఓకే,
ఇక్కడ స్నానం.
ఫస్ట్
ఇక్కడ స్నానం,
ఇటు దిక్కు బట్టలు మార్చుకునేది
ఫ్లోర్లో
ఓకే
బట్టలు.
ఇటు రూమ్స్ లాగా ఉండేది.
ఇక్కడ
ఇక్కడ స్నానం చేసి
ఆహా,
ఇక్కడ యోగా చేసేది.
స్నానం చేసి.
ఇక్కడ ఇది పిల్లర్, ఇది పైన దీనిపైన ఈ
ఇది పిల్లర్స్, ఇది వీటి పిల్లర్.
వీటి మీద
రెండు పైన
ఓకే.
కూర్చునేదా, యోగా చేసేదా?
యోగా చేసేది.
కూర్చునే యోగా చేసేది, డ్రెస్సెస్ మాత్రం
డ్రెస్సెస్ మార్చుకుంటారు.
ఈ సెకండ్ ఫ్లోర్ లో డ్రెస్సెస్, ఈ సెకండ్ ఫ్లోర్ లో.
ఇక్కడ అచ్చా ఓకే.
దీని నిండా వాటరే ఉన్నది కావచ్చు.
అయితే దీన్ని చంద్రకళ బాయి కూడా అంటారు. ఒక చంద్రకళ బాయి, ఒక ఆమె చంద్రకళ ఆమె ఇలా పడి చచ్చిపోయింది.
చంద్రకళాబాయ్. ఆహా.
చనిపోయింది.
అప్పటి నుంచి దీనికి చంద్రకళ బాయి అని వచ్చింది.
చంద్రకళ బాగా
దాని తర్వాత ఇంకోటి కూడా ఈ మెట్లు బాగుండేసరికి మెట్ల బాయి అని కూడా పేరు వచ్చేసింది.
Okay,
okay, thank you. నేను చెప్తా bus. Thank you, thank you for explaining. Okay, will upload soon.
చాలా చెప్తాడా?
A to Z new new creative
Devansh new creativity Z మీదేంటి? Aryan talks.
Aryan.
ఎందుకు అంటే
ఆగు ఆగు,
ఏందన్నా
మన
శిల్పాలు
ఇక్కడ ఉంటే
డిజైన్స్.
ఇది ఫస్ట్ ఫ్లోర్,
ఫస్ట్ ఫ్లోర్ పైన, సెకండ్ ఫ్లోర్ కింద మనం చూసింది
ఇవంతా మొన్న మొన్న డెవలప్ అయినాయి.
ఇది ఫస్ట్ ఫ్లోర్.
ఇక్కడనే కూర్చొని యోగా చేసేవాళ్ళు.
ఇక్కడ కూర్చొని యోగా చేసేవాళ్ళు.
ఇక్కడ క్యాండిల్స్ అట్లా
ఇది డిజైన్.
డిజైన్.
వాళ్ళ
ఓకే.
అసలు ఈటి వరకే ఉంది, ఈటి వరకే అగ్నివరంగల్ దాకా ఉన్నది.
కింద సొరంగం నుంచి ఇక్కడ ఇక్కడ ఇది ఎక్కడ ఉంది, ఇక్కడ దాకానే ఉంది.
డెవలప్ చేశారు
స్టెప్స్.
ఓకే.
కాకపోతే ఇంకా చాలా ఉన్నాయి కానీ
ఒక్క నిమిషం, డ్యాన్స్ చూడండి.
ఓకే,
గీలల్ల స్వయం
ఇళ్ళల్లో ఉంటుంది.
ఇదంతా ఫస్ట్ ఫ్లోర్ ఇప్పుడు, అంతేనా?
ఫస్ట్ ఫ్లోర్ ఇదంతా
ఇదంతా ఫస్ట్ ఫ్లోర్. సో ఇక్కడ యోగా, ఇవన్నీ డిజైన్స్.
వీళ్ళు
Super super. So ఇది ఫ్రెండ్స్ దీని హిస్టరీ. సో దీని సొరంగ మార్గం అప్ టు కిలా Warangal ఫోర్ట్ వరకు ఉంటుంది.
కిలవరం వరకు ఉంటుంది. ఇంకొకటి కోట్లింగాలకు కూడా ఉంటుంది.
భద్రకాళి చెరువు దగ్గర చెరువు.
భద్రకాళి భద్రకాళి చెరువు కూడా ఉందా? Wow, excellent.
ఇగో ఇవే
సో ఈ అప్పుడున్న శిల్ప సంపద ఇదంతా,
అప్పుడు రాని అందరు ఇక్కడ
అప్పుడు చెక్కిన
అప్పుడు చెక్కిన క్రియేటివిటీ ఇదంతా.
ఇక్కడ వాటర్ పోస్తే ఇంకా మంచిగా అవుతాయి కానీ ఎవ్వరు తీసుకోరు.
ఇది శివుని తాండవం ఉంటుంది.
ఓకే, వావ్. శౌర్య ఈరోజు వ్లాగర్ with GoPro.
ఎవరైనా పోతే Sir కొద్దిగా
Shaurya upcoming vlogger.
Aryan Madatha channel నుంచి పిల్లల్ని తీసుకొని మంచి ప్రమోషన్ చేస్తున్నాడు ఆర్యన్.
శౌర్యన్ మంచి వ్లాగర్ ఈరోజు బాగా తీశాడు వీడియో. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా ఈ మెట్ల బావి. అండ్ ఇంతసేపు మీరు విన్నదంతా దాని హిస్టరీ. సో వీలైతే వచ్చి విజిట్ చేయండి. దేవాన్ష్ హాయ్,
హాయ్, నన్ను నన్ను కన్ను బాయ్. హాయ్
కనబడ్డా? హాయ్, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు.
హాయ్, సబ్స్క్రైబ్ చేసుకోండి.
దిగు ఈ బండి మీద ఫోటో దిగు.
Bye friends.
Bye friend.
చెప్పు దేవాన్ష్, ఏం పాట నీ పాట పాడు.
రఘునందన రఘునందన రంగు రఘునందన రఘుపతి సే రఘుపతి శావిట సెటయో జన జన శత శతయో జన శతవిధి నందన శతవిధి నందనమే.